హాయ్ ఫ్రెండ్స్, నేను రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీని ఈరోజు చూపించబోతున్నాను. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈ ప్రాసెస్లో చాలా సింపుల్గా చేసేయచ్చు. ప్రాసెస్ ఎలాగో చూద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో బిర్యానీ ఆకు, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటాలను కూడా వేసి బాగా కలుపుకొని ఉప్పు పసుపు వేసి ఇంకాసేపు బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. తర్వాత టమాటాలను మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి చికెన్లో నుంచి వాటర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ వచ్చాయి కదా, ఇంకాసేపు బాగా కలుపుకోవాలి. ఇంకాసేపు మూత పెట్టి బాగా మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేలా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ బాగా వచ్చాయి కదా, ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇంకాసేపు బాగా కలుపుకొని మూత పెట్టి కారం పచ్చివాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. మనం చికెన్లో వాటర్ వేయకుండా ఇలానే 80% వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీకి తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి ఇంకాసేపు మగ్గించుకోవాలి. మూత తీసి చూస్తే గ్రేవీ కొంచెం తిక్కుగా అయింది కదా, ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ బాగా తిక్కుగా అయింది కదా, దీంట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే chickencurry రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you.